మన మీద జరిగినటువంటి దాడులు, మన రాజకీయ నాయకుల కుట్రలు మన దేశాన్ని విభజించేలా చేసినాయి. ఆ దేశాన్ని ముక్కలు ముక్కలుగా చేసినప్పటికీ స్టిల్ ఒక అద్భుతమైనటువంటి ప్రదేశంలో ఇంకా బ్రతకర్రా నాయన అని చెప్పేసి మనకి ఆ తల్లి దీవెన ఇస్తున్నది. కాబట్టి మనం ఈరోజు అందరం కూడా ఇక్కడ పూరి జగన్నాథుని రథయాత్ర చేసుకోవడానికి ఇంత సురక్షితంగా ఉన్నాం మనం. ఈరోజు మన దేశంలోనే ముఖ్యంగా చెప్పుకోవచ్చు, కొంచెం ముందుకు పైకి పోతే కాశ్మీర్ అనగానే మనం పుస్తకాలలో చదివినాం, భూతల స్వర్గంలా ఉంటది కాశ్మీరం అని చెప్పేసి. ఒకప్పుడు చాలా సినిమా షూటింగ్లు కూడా జరుగుతూ ఉంటుండే అక్కడ. కానీ ఈ మధ్య కాలంలో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఏం జరిగిందనా? ఏం జరిగింది? పహల్గామ్ అటాక్ జరిగింది. ఎవరి మీద జరిగింది? హిందువుల పైన జరిగింది. ఎందుకు జరిగింది? ఎందుకు జరిగింది? హిందూ అయినందుకు. నువ్వు హిందువా కాదా అని తెలుసుకొని చంపేసారు.